ఫ్రెండ్స్, చివరిగా మన balakrishna గారి నుండి వచ్చిన చిత్రం భగవంత్ కేసరి. ఈ మూవీ బాలయ్య కెరియర్లో భారీ విజయాలు సాధించిన సినిమాలలో ఒకటిగా నిలిచింది. బాగా గమనిస్తే ఈ మధ్యకాలంలో బాలయ్య సక్సెస్ రేట్ బాగా పెరిగింది. ముందులా కాకుండా ఆయన సినిమాల విషయంలో చాలా జాగ్రత్తలే తీసుకుంటున్నాడు. అఖండ నుండి చూస్తే ఈయన సినిమాలు బ్లాక్ బస్టర్ విజయాలు సాధించడమే కాకుండా 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు కూడా వసూలు చేశాయి. రొటీన్ స్టోరీలను, ఫ్లాప్ డైరెక్టర్లను ఈ హీరో పక్కన పెట్టేశాడు. కథలో ఏదో ఒక కొత్తదనం ఉంటే తప్ప స్టోరీని ఓకే చేయడం లేదు. అంతేకాక సక్సెస్ఫుల్ డైరెక్టర్లకే ఛాన్సులు ఇస్తున్నాడు. దీంతో బాలయ్య సక్సెస్ రేటుతో పాటు ఆయన మార్కెట్ కూడా బాగా పెరిగింది. ఇప్పుడు ఆయన పారితోషికం 28 కోట్ల పైమాటే. ప్రస్తుతం బాలయ్య గారు నటిస్తున్న సినిమా ఆయన కెరియర్లో 109వ సినిమా. ఈ సినిమా స్టోరీ 1980 కాలానికి చెందిన పీరియాడిక్ స్టోరీగా తెలుస్తోంది. అయితే ఈ సినిమాలో బాలయ్య గారి క్యారెక్టర్ గురించి కొన్ని వార్తలు బయటికి వచ్చాయి. ఈ సినిమాలో బాలయ్య రెండు విభిన్నమైన క్యారెక్టర్లలో కనిపించబోతున్నాడని మనకు తెలిసిందే. అయితే అందులో ఒక క్యారెక్టర్లో బందిపోటు దొంగగా నటించబోతున్నాడట. ప్రస్తుతం మారేడుమిల్లి అడవి ప్రాంతంలో ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. అక్కడ బాలయ్య, బాబీ డియోల్ మధ్య భీకరమైన యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారట డైరెక్టర్ బాబీ. ఇక ప్రియమణి గారు కూడా ఈ మూవీలో ఒక ముఖ్యమైన పాత్రలోనే కనిపించబోతున్నారట. ఈ సినిమా షూటింగ్ ఏమాత్రం గ్యాప్ లేకుండా శరవేగంగా జరుగుతోంది. ఇప్పటికే 40% పైగా కంప్లీట్ అయినట్లు వార్తలు కూడా వస్తున్నాయి. తొందరలోనే ఈ సినిమాకు సంబంధించిన టైటిల్తో పాటు బాలయ్య గారి ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా రిలీజ్ చేస్తారట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.